మీకు వందనాలు తండ్రి. ఈ యొక్క రాత్రికాల సమయమున మీ యొక్క మాటలు వినుటకు, అలానే ఇట్లా ప్రార్థించుకుంటకు నాకు మాకు తండ్రి సమయాన్ని ఇచ్చిన మీ వందనాలు చెల్లించుకుంటున్నాను. దేవా అనే అందరూ తండ్రి ఈ యొక్క ప్రేయర్ మీటింగ్ జాయిన్ అయ్యి తండ్రి మీ యొక్క మాటలు నేర్చుకోవాలని తండ్రి సాయం దయచేయండి. బైబిల్ యొక్క వరుస క్రమం ఏంటి, మీరు ఇచ్చిన వాక్యంలో ఎలా చదువుకోవాలి, ఎలా నేర్చుకోవాలి, ఏం చదివితే మనకు చదువుకోవడానికి ఈజీగా ఉంటుంది అని దేవా బైబిల్ గురించి కొన్ని ముఖ్య విషయాలు తండ్రి నేర్చుకోబోతున్న తండ్రి సాయం దయచేయమని ప్రార్థిస్తున్న తండ్రి, నేర్చుకోవాలని సాయం దయచేయమని ప్రార్థిస్తున్న తండ్రి. ఆరంభం మొదలుకొని తండ్రి ముగింపు వరకు తండ్రి సాయం దయచేయండి తండ్రి. పాటల్లో తండ్రి, అలానే వాక్యంలో తండ్రి, ఒక ప్రార్థన అవసరం గురించి తండ్రి, ప్రతి విషయంలో తండ్రి సాయం దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి. ఇప్పుడు తండ్రి అనేక అందరూ తండ్రి జాయిన్ అవ్వాలని సాయం దయచేయండి తండ్రి. చెప్తున్న నన్ను తండ్రి, వింటున్న పిల్లలు తండ్రి శ్రద్ధగా విని తండ్రి మీ యొక్క మాట తండ్రి నేర్చుకోవాలని తండ్రి సాయం దయచేస్తారని ఆశిస్తున్నా తండ్రి. అలానే తండ్రి ఆరంభం మొదలుకొని తండ్రి ముగింపు ఎలాంటి అభ్యంతరం ఆటంకం లేకుండా నడిపిస్తారని ఆశిస్తూ ఈ ప్రార్థన తండ్రి యేసునామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. మనం గత జూన్ 4th ముందు రోజున, సారీ జూన్ 4th కంటే ముందు మనము ప్రేయర్స్ కండక్ట్ చేయడం జరిగింది. అప్పుడు మనం చూసుకున్నట్టయితే బైబిల్ ఎలా చదవాలి, మనకి ఎందుకు అర్థం కావడం లేదు, అలానే ఎలా చదివితే మనకు అర్థం అవుతుంది అని మనం చెప్పుకోవడం జరిగింది. అప్పుడు మనకు ఈ యొక్క ముఖ్య అంశం ఏంటంటే, ప్రేయర్స్ గురించి యొక్క ముఖ్య అంశం ఏంటంటే ఒక మెసేజ్ చెప్పడం గురించి కాదు, అలానే వేరే ఏది కూడా కాదు. ఒకటే కారణంతో ప్రేయర్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఏంటంటే మనం బైబిల్ని ఎలా చదువుకోవాలి, మనకు బైబిల్ ఎందుకు అర్థం కావట్లేదు చదవంగానే, ఈ విషయాలు నేర్చుకోవడానికి మాత్రమే మనము ఈ యొక్క ప్రేయర్స్ కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనం ఒకసారి మీరు జాయిన్ అయిన వాళ్ళు ఈ ముందు ఏం జరిగిందో ఒకసారి గుర్తు చేయడానికి చిన్నగా ఒక కొన్ని మాటలు పాతే అంటే బిఫోర్ క్లాసెస్లో ఏమేం చెప్పానో ఒకసారి గుర్తు చేస్తాను. చేసిన తర్వాత మనం ఈరోజు దానికి వెళ్ళిపోదాం. మనం బిఫోర్ చూసుకున్నట్టయితే మనం ముందు ఇది ఏం చెప్పుకున్నాం, బైబిల్ చదివితే మనకి ఎందుకు అర్థం కావడం లేదు, మనకి ఎలా చదివితే అర్థం అవుతుంది, ఇదే మన థీమ్ కదా. ఈ రెండింటి విషయాల గురించి నడుస్తుంది. అయితే మనం ఆల్రెడీ ముందు చెప్పుకున్నట్టు వాక్యము ఎందుకు అర్థం కావాలి అంటే మనం బైబిల్ చదవగానే ఎందుకు అర్థం కావట్లేదు దాని గురించి ఆ ముందు క్లాసులు బిఫోర్ క్లాసులో మనం ఆల్రెడీ మాడుకున్నాం. అప్పుడు ఎవరైనా జాయిన్ కాకపోతే మీరు యూట్యూబ్లో వినండి. Mahonathuni Vidhya అనే ఛానల్లో ఉంటుంది. సరే, ఒకసారి దాని గురించి ఒకసారి చిన్నగా షార్ట్కట్లో చూసుకుందాం. ఎందుకంటే మనం ముందుకెళ్దాం. ఎందుకంటే ఈ ఛానల్ తర్వాత మనం ప్రేయర్స్ గురించి మనం అంటే స్టార్ట్ చేసుకున్నాం కాబట్టి ఒకసారి చూసుకుందాం. అసలు మనకు వాక్యం ఎందుకు అర్థం కావట్లేదు? మొత్తం 3 కారణాలు చెప్పాను. ఒకటి ఏంటంటే సమకూర్చిన విధానం, అంటే బైబిల్ అనేది వరుస క్రమంలో రాయబడి, అంటే ఈ పుస్తకం తర్వాత ఈ పుస్తకం, అంటే కాలానుగుణంగా రాయబడలేదు. కానీ ఎలా రాయబడిందని అంటే ఒక ధర్మశాస్త్ర గ్రంథాలుగా, చరిత్ర గ్రంథాలుగా, పద్య గ్రంథాలు, ప్రవక్త గ్రంథాలు. అంటే ఈ దీనికి సంబంధించిన పుస్తకాలన్నీ కూడా ఒక దగ్గర చేర్చడం జరిగింది. కానీ కాలానుగుణంగా వరుస క్రమంలో బైబిల్ అనేది రాయబడలేదు. పాత నిబంధనలు చూసుకున్నట్టయితే ధర్మశాస్త్ర గ్రంథాలు మొదటి 5 పుస్తకాలు, తర్వాత చరిత్ర గ్రంథాలు ఆది యెహోషువ నుంచి ఎస్తేరు వరకు, ఒక పద్య గ్రంథాలు అయితే ఒక యోబు నుండి పరమగీతం వరకు, అలానే ఒక ప్రవక్తల గ్రంథాలు ఒక యేసయ్య గ్రంథం నుండి మలాకి వరకు ఇలా కనిపిస్తాయి. కానీ వరుస క్రమంలో రాయబడలేదు. అంటే ఈ పుస్తకం తర్వాత నెక్స్ట్ ఏంటి అలా అయితే రాయబడలేదు. కాబట్టి ఈ విషయాల గురించి మనం అలాంటి వీటి గురించి కూడా ఒక వివరణ మనం అప్పుడు చూసుకున్నాం. ఎందుకంటే వరుస క్రమంలో రాయబడలేదు కాబట్టి మనకు అర్థం కావడానికి కొంచెం కష్టంగా అవుతుంది. అలాగే ఇంకో రెండో కారణం కూడా చూసుకున్నాం, రచించిన వారి గురించి. రచించిన వారు ఇది రచించిన వారంటే మనకి ఎందుకు అర్థం కావట్లేదు. రెండో కారణం ఏం చెప్పుకున్నాం, రచించిన వారి గురించి అని చెప్పుకున్నాం. అయితే రచించిన వారు ఎవరైతే ఉన్నారో ప్రవక్తలు, అలానే తర్వాత అపోస్తులు, వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వారందరి గురించి మనం చూసుకోవడం జరిగింది. అంటే ఇప్పుడు మనకు ఒక్క చదువుకున్న దాని గురించి కావచ్చు, లేదా ఒక జాబ్ తీసుకొస్తే మన ఏదైనా ఫీల్డ్లో ఒక దానిపైన నాలెడ్జ్ ఉంటుంది. ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక డాక్టర్కి డాక్టర్ ఫీల్డ్లోనే నాలెడ్జ్ ఉంటుంది. ఒక పోలీస్ అయితే ఆ ఫీల్డ్లోనే నాలెడ్జ్ ఉంటుంది కదా. ఒక వ్యవసాయదారుడు అయితే ఆ ఫీల్డ్లోనే నాలెడ్జ్ ఉంటుంది. అలానే ఒక బైబిల్లో చూసుకున్నట్టయితే ఎంతమంది రాశారంటే చాలా ఫీల్డ్కి చెందిన వాళ్ళు రాశారు. ఒక రాజులు రాసినారు, తర్వాత రాజులకు ఒక నాలెడ్జ్ ఉంటుంది కదా. తర్వాత పశువుల కాపరి ఒక ఆమోసు రాసిండు, ఒక వ్యవసాయదారుడు ఒక హబక్కూకు, జాలర్లు పేతురు, యోహాను. అంటే వాళ్ళకున్న నాలెడ్జ్ డిఫరెంట్ డిఫరెంట్. మనకు ఒక నాలెడ్జ్ మాత్రమే ఉండదు. అంటే ఏదన్నా ఒక దాంట్లోనే మనం తెలుసుకోగలుగుతాం. అంటే ఒక దాంట్పైన మనకు ఉంటుంది కాబట్టి ఏదైనా ఒక్కటి అర్థం చేసుకోగలుగుతాం. కానీ అన్ని రంగాలకి చెందిన వారి నాలెడ్జ్ మనకు ఎంత సులువుగా అర్థమవుతుందా? కాదు. అందుకోసం వాళ్ళు ఎలా రాసిండ్రు? చరిత్ర రూపంగా రాసిన వాళ్ళు ఉన్నారు, పద్య రూపంలో రాసిన వాళ్ళు ఉన్నారు, వంశావళులు, దర్శనాలు, ప్రవచనాలు రకరకాలుగా రాయడం అనేది అందుకే జరిగింది. కాబట్టి దీని గురించి కూడా మనం ఇంకా వివరంగా అప్పుడు చూసుకున్నాం. అలానే మూడో కారణం పరిశుద్ధాత్మ ప్రభావం. అంటే వాక్యం అంటే మన బైబిల్ ఎలా రాయబడింది? పరిశుద్ధాత్మని ప్రభావంతోని రాయబడింది. కాబట్టి ఒక 3 కారణాలు ఉన్నాయి.
సమకూర్చిన విధానము, రచించిన వారి విధానము, తర్వాత పరిశుద్ధాత్మ ప్రభావం. ఈ 3 కారణాల వల్ల మనకు వాక్యం అనేది చదవంగానే అర్థం కాలేక పోతుంది. వీటి గురించి మనం అప్పుడు వివరంగా చూసుకున్నాం. అలానే ఇంకొకటి కూడా క్లాస్ చూసుకున్నాం. ఇంకో క్లాస్ ఏంటంటే మరి వరుస క్రమం ఏంటి? బైబిల్ యొక్క వరుస క్రమం ఏంటి? మరి మనం ఎలా చదువుకోవాలి? ఇప్పటి వరకు దానికంటే ముందుదేంటి? ఎందుకు అర్థం కావట్లేదు అనేది 3 భాగాల్ని 2 క్లాసులో విన్నాం. తర్వాత క్లాసులో ఏం చూసుకున్నామంటే ఇంతకు మరి ఎలా చదువుకోవాలి? మనకి ఎలా చదువుకుంటే మనకు బైబిల్ అర్థం అవుతుంది అని చూసుకున్నాం. అందులో మొదటిగా ఇప్పుడు మనం చూసుకున్నాం సమకూర్చిన విధానంలో మనకు కనిపిస్తుంది ఏది? ధర్మశాస్త్ర గ్రంథాలు మొదటి 5 పుస్తకాలు. ఇవి ఆదికాండం నుంచి ద్వితీయోపదేశకాండం వరకు. చరిత్ర గ్రంథాలు అయితే ఒక యెహోషువ నుండి ఎస్తేరు వరకు. అలానే ఒక పద్య పుస్తకాలు అయితే యోబు నుండి పరమగీతం వరకు. అలానే యేసయ్య ప్రవక్తల గ్రంథాలు అయితే యేసయ్య నుండి మలాకి వరకు కదా. ఇవి చూసుకున్నాం. అయితే ఈ పుస్తకాల గురించి మనం చూసుకొని మరి ఏ పుస్తకం తర్వాత ఏ పుస్తకము, వాటి వివరణ ఏంటి, తర్వాత వరుస క్రమాన్ని ఎలా గుర్తించాలి అని మనం చూసుకున్నట్టయితే మనం అప్పుడు ఆదికాండం నుంచి ఎస్తేరు వరకు మనం వాటిని చూసుకున్నాం. ఆదికాండం నుంచి ఎస్తేరు వరకు క్లాస్ మనం అప్పుడు విన్నాము. దాని గురించి మీకు ఇంకా డీటెయిల్గా కావాలంటే మనకి యూట్యూబ్లో ఆల్రెడీ పెట్టాను, చూసుకోవచ్చు. అంటే ఆదికాండం నుంచి ఎస్తేరు వరకు ఏ పుస్తకం తర్వాత ఏ పుస్తకం ఎలా చదువుకోవాలి అనేది మనం అప్పుడు చూసుకోవడం జరిగింది. ఆలస్యం చేయకుండా మరి ఇప్పుడు ఈరోజు క్లాస్ ఏంటంటే యోబు నుండి పరమగీతం వరకు. యోబు నుండి పరమగీతం వరకు దీంట్లో చూసుకున్నట్టు వీటిని మనం ఏమని పిలుచుకున్నాము? పద్య గ్రంథాలు. పద్య గ్రంథాలు చూసుకోవచ్చు, అలాగే ఒక కావ్య గ్రంథాలుగా చూసుకోవచ్చు, లేదా జ్ఞాన గ్రంథాలుగా వీటిని తీసుకోవచ్చు. అయితే మనకు మొదటి 17 పుస్తకాలని మనం వాటి గురించి మనం ముందు చూసుకున్నాం ఆల్రెడీ, అక్కడికి అయిపోయింది. ఇప్పుడు దాన్ని కంటిన్యూషన్గా మనం ఈ రోజు నుంచి ఒక పద్య పుస్తకాలు అయిన యోబు గ్రంథం నుండి పరమగీతం వరకు మనం చూసుకునబోతున్నాము. దానికి ఈ 5 పుస్తకాలని యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి పరంగా మొత్తం 5 పుస్తకాల గురించి చూసుకోబోతున్నాం. జస్ట్ ఒక పరిచయము, వరుస క్రమం యొక్క పరిచయం, ఏ పుస్తకము ఏ కాలానికి చెందిందని మనం చూడబోతున్నాం. వరుస క్రమము, కాలము అని చూసుకోబోతున్నాము. అయితే ఈ పద్య గ్రంథాలు మనం పద్య గ్రంథాలు చూస్తున్న యోబు నుండి పరమగీతం వరకు వీటిని ఇంకా ఏం పిలవచ్చు అంటే కావ్య గ్రంథాలు చూసుకోవచ్చు, జ్ఞాన గ్రంథాలు కూడా వీటిని పిలుస్తారు. ఎందుకు జ్ఞాన గ్రంథాలు అంటే మీకు తెలుసు ఆల్రెడీ. ఎందుకు ఒక సామెతలు కావచ్చు, ఒక యోబు కావచ్చు, లేదా కీర్తనల్లో కూడా కావచ్చు, ఒక ప్రసంగికుడు కావచ్చు, వీటిలో మొత్తం జ్ఞానం గురించి మనకి ఎక్కువగా కనిపిస్తుంది. కావ్య పద్య అంటే అంటే దాని రూపం, అంటే వాళ్ళు రచించిన విధానం అలా కనబడుతుంది. యోబు గ్రంథాలు మనకు చాలా కనబడతాయి, అలానే కీర్తనలో మనకు చాలా కనబడతాయి అలానే, కాబట్టి అలా పిలవడం అనేది జరిగింది. ఓకే, ఇప్పుడు మనము చూసుకున్నట్టయితే ఇంత యోబు గ్రంథం, మొదటిగా యోబు గ్రంథం. ఈ యోబు గ్రంథం యొక్క వరుస క్రమం యొక్క పరిచయము అంటే చెప్తున్నాను మీకు. ఏంటిది మనం చూసుకునేది ఇప్పుడు అని అంటే వరుస క్రమము యొక్క పరిచయం చూసుకుంటున్నాము. ఏ పుస్తకం ఏ కాలానికి చెందింది అవి మనకు తెలియాలి. యోబు గ్రంథం చూసుకున్నట్టయితే ఈ యోబు గ్రంథంలో మనకు ఒక విషయం గుర్తించాలి. మీరు ఖచ్చితంగా చదివింటే మీకు అర్థమై ఉంటది. ఈ యోబు గ్రంథంలో ఎక్కడ కూడా మనకు ఒక అబ్రహాం గురించి కానీ, ఇస్సాకు, యాకోబు అని వీళ్ళ గురించి మనకి ఎక్కడ కూడా కనిపించదు. ఇంకొకటి ఏంటంటే ఈ అబ్రహాం మనకు ఒక ఆదికాండంలో చూసుకున్నట్టయితే అబ్రహాం దేవుడు కనబడుతుంది. అబ్రహాం దేవుడు అని కనబడుతుంది. లేకపోతే అబ్రహాం ఇసాక్ దేవుడు, అబ్రహాం ఇసాక్ యాకోబు దేవుడు అని అక్కడ సంబోధించడం అనేది జరుగుతుంది. ఇక్కడ ధర్మశాస్త్ర కాలంలో అంటే మనకు వాళ్ళ కాలం అయిపోయిన తర్వాత అంటే ఆదికాండం తర్వాత నుంచి మనకి ఎలా కనబడుతుంది, అబ్రహాం ఇసాక్ యాకోబుల దేవుడు అని అక్కడ కనిపిస్తుంది. ఆ విషయం మీకు తెలుసు ఆల్రెడీ. అంటే వీరు ముగ్గురు ప్రస్తావన లేదు. అలానే వీరు దేవుడని ఇక్కడ చెప్పలేదు. అలానే ఇంకా చూసుకున్నట్టయితే ధర్మశాస్త్ర ఒక ఆచరణ మీకు తెలుసు. లేవీయకాండంలో చూసుకున్నట్టయితే ఆజ్ఞలు మనకు తర్వాత విధి విధానాలు అన్నీ మనకు కనిపిస్తాయి. అలానే ఒక నిర్గమకాండంలో చూసుకున్నట్టయితే ఆజ్ఞలు కనిపిస్తాయి. కానీ ఈ యోబు గ్రంథం చూసుకున్నట్టయితే వాటిని అనుసరించాలి, అవి ఉన్నాయి, వాటి ధర్మశాస్త్ర గ్రంథం ధర్మశాస్త్రంలో ఈ మాట రాయబడింది కదా అని కానీ, అంటే ఇక్కడ ఈ పుస్తకం మీరు గమనించాల్సింది ఏంటంటే ధర్మశాస్త్రం గురించి కానీ, ఒక అబ్రహాం ఇసాక్ యాకోబు దేవుడిని కానీ, తర్వాత మొత్తానికి కంప్లీట్గా ఆ వర్డ్స్ ఇక్కడ కనిపించవు. అంటే ధర్మశాస్త్ర ఆచరణ మనకి ఇక్కడ కనిపించదు. అలానే ఒక అబ్రహాం ఇసాక్ దేవుడిని ఇక్కడ కనిపించదు. అంటే ఇక్కడ మనం ఇక్కడ ఒక విషయం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే యోబు గారు పితరుల కాలానికి చెందినవాడు అని మనం అర్థం చేసుకోవాలి. అయితే పితరుల కాలం అంటే ఎప్పుడు తీసుకోవచ్చు అంటే ధర్మశాస్త్రం రాకముందు పితరుల కాలము. ధర్మశాస్త్రం రాకముందు మొత్తం కూడా పితరుల కాలముగా తీసుకుంటాం. ధర్మశాస్త్రం వచ్చిన తర్వాత ధర్మశాస్త్ర కాలంగా మనం పిలుచుకుంటాం. ధర్మశాస్త్రం కంటే ముందున్న కాలం ఏంటి? పితరుల కాలము. తర్వాత ధర్మశాస్త్ర కాలము. ధర్మశాస్త్రం తర్వాత ఏంటి? ధర్మశాస్త్రం ముగింపు కాలము. తర్వాత కృపాకాలం. ప్రజెంట్ మనం ఉంటుంది కృపాకాలం. ఈ నాలుగు కాలం మనకు కనిపిస్తాయి. అయితే ఈ ధర్మశాస్త్ర ఆచరణ మనకు మొత్తానికి కనిపించదు. అబ్రహాం ఇసాక్ యాకోబు దేవుని ఎక్కడ కూడా సంబోధించబడదు మొత్తానికి కంప్లీట్గా. కాబట్టి మనం దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే యోబు గ్రంథం అంటే యోబు గారు ఒక పితరుల కాలానికి చెందినవాడు. అంటే ఈ అబ్రహాము కాలం కావచ్చు, లేదా అబ్రహాం కంటే ముందు కాలానికి చెందినవాడైనా కావచ్చు. అలానే ఈ మొదటి అధ్యాయంలో ఒక మాట చూసుకుంటే మనకి ఇంకా ఈజీగా అర్థమైపోతుంది, ఇది ఏ కాలం అనేది. మనకి ఇక్కడ మొదటి అధ్యాయంలో చూసుకున్నట్టయితే ఇక్కడ ఏం కనిపిస్తుంది అని అంటే ఒక యోబు గారి కుమారులు ఎక్కడ పాపం చేశారో అని బలులు అర్పించినట్టుగా మీకు అక్కడ మాట కనిపిస్తుంది. ఆ విషయం మీకు కూడా తెలుసు. అయితే ఆ బలుల గురించి చూసుకొని మనము ఆ బలులు మనసులో పెట్టుకొని ఒకసారి మనం నోవహు కాలానికి, అబ్రహాం కాలానికి, ఇసాక్ కాలానికి మనం వెళ్ళాలి. ఒకసారి వెళ్ళినట్టు అక్కడ ఏం కనిపిస్తుంది? నోవాహు కాలంలో బలులు కనబడుతుంది. అబ్రహాం కాలంలో, ఇసాక్ కాలంలో మనకు బలులు కనిపిస్తాయి కదా. అంటే అబ్రహాము కాలంలో, నోవాహు కాలంలో వాళ్ళు ఏం చేసిండ్రు? బలులు అర్పించే విధానం అక్కడ వాళ్ళు చూపెట్టిండ్రు. మన అబ్రహాము, ఇస్సాకు వరకు, యాకోబు వరకు, సారీ ఇస్సాకు వరకు మనకు కనిపిస్తాయి కదా. అంటే అబ్రహాము కాలం నుంచి చెందినవాడైనా కావచ్చు, అబ్రహాం కంటే ముందు నోవా కాలంగా కావచ్చు. ఎందుకనంటే యోబు గారి ఒకటో అధ్యాయంలో చూసుకున్నట్టయితే ఒక బలుల విధానం మనకు కనిపించింది కాబట్టి దాన్ని మనం అనుకోవచ్చు. కాబట్టి దీని అర్థం ఏంటంటే యోబు గారు పితరుల కాలానికి చెందినవాడు. అంటే ధర్మశాస్త్రం రాకముందు కాలం చెందినవాడుగా మనకు యోబు గారు కనిపిస్తున్నారు. సో మీకు అర్థం అంటే అబ్రహాం గారు కాలం అనేది అర్థమైపోయింది. ఇంకొకటి ఏంటంటే దీనికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇప్పుడు దీన్ని బట్టి మనకు అర్థం కావాల్సింది ఏంటంటే యోబు గ్రంథము ఆదికాండం కంటే ముందు రాయబడిన పుస్తకము. అంటే ఎలా చెప్తున్నామనంటే ఒక పితరుల కాలానికి చెందినవాడే యోబు. అంటే పితరుల కాలం అయిపోయిన తర్వాత వచ్చినవాడు ఎవరు? మోషే గారు కదా. అంటే మోషే గారు ఏం చేశారంటే ధర్మశాస్త్రాన్ని తీసుకురావడం అనేది జరిగింది. అంటే ఒక మోషే గారిని చూసుకున్నట్టయితే మోషేకుని ఇప్పుడు పితరుల కాలానికి చెందిన ఒక యోబుకు చూసుకున్నట్టయితే మనకు చాలా సంవత్సరాల వ్యత్యాసం అనేది మనకు కనిపిస్తుంది. కాబట్టి మోషే గారు రచించిన ఆదికాండం చూసుకున్నట్టయితే ఆదికాండమే అంటే మనకు బైబిల్లో మొదటి పుస్తకం ఉంటేనే మనకు చరిత్ర అనేది మనకు మొత్తం అర్థమవుతుంది. ఓకే, ఫైన్. కాకపోతే ఏంటంటే రాయబడిన పుస్తకాలలో యోబు మొదటిగా రాయబడింది. కానీ ఆదికాండం మొదటిగా ఉంటేనే మనకు సృష్టి గురించి అన్నిటి గురించి మనకు తెలుస్తుంది. కానీ మోషే కంటే యోబు ముందటి వాడు కాబట్టి యోబు గారు ఒక అతని పుస్తకాన్ని మొదటిగా రాయడం అనేది జరిగింది. కానీ ఏంటంటే తర్వాత సమకూర్చడం అనేది జరిగింది. కాబట్టి మీకు అర్థం ఏంటంటే యోబు గారిని అందరికంటే ముందు తన పుస్తకాన్ని రాసుకోవడం అనేది జరిగింది. మీకు అర్థం అనుకుంటున్నాను. అలానే నెక్స్ట్ చూసుకున్నట్టయితే కీర్తనలు.
కీర్తన గ్రంథానికి వచ్చేసరికి మనకేం కనిపిస్తుంది అంటే ఈ యొక్క గ్రంథంలో ఒక కీర్తనలు చూసుకుంటే చాలా మంది రాశారు, చాలా మంది రాశారు. కానీ ఎక్కువ కీర్తనలు రాసింది ఎవరు? మనం ఎవరని అడగండి, కీర్తనలు ఎవరు రాశారంటే దావీదు అనే పేరు చెప్తారు. అంతమించి వేరే ఎవరు పేరు చెప్పరు. ఎందుకంటే అందరికంటే ఎక్కువగా కీర్తనలు రాసింది ఎవరంటే దావీదు గారు. కాబట్టి ఇది ఏ కాలం చెందింది అని అంటే దావీదు రాజుగారు, దావీదు రాజుగా ఉన్న సమయంలో రాయబడింది. అది ఎక్కడ కనబడుతుంది? రెండో సమయంలో మనకు కనిపిస్తుంది. అలానే ఇంకా సొలొమోను గారి కీర్తనలు కనిపిస్తాయి. అవి ఒకటి రాజులో అతని కాలం కనిపిస్తుంది. అంటే కాలాన్ని గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి చెప్తున్నాను. ఆ సొలొమోను గారి కాలం ఎక్కడ? ఒకటి రాజుల గ్రంథంలో. అలా రెండో దావీదు గారి రాజుగా ఉన్న సమయం ఎక్కడ? రెండో సమయంలో. కాబట్టి కాలాలు మనకు అర్థం కావాలి మెయిన్గా. కాలాలు అర్థమైనప్పుడే మనకు ఓకే ఈ పుస్తకం అక్కడి దానికి చెందింది అని మనకు అర్థమవుతుంది. మనకు ముందే చెప్పాను, ఎస్తేరు వరకు అంటే ఆది కాలం ఎస్తేరు వరకు అక్కడికి అయిపోయింది మొత్తం. యోబు నుండి మలాకి వరకు మొత్తం కూడా వాటిలో పార్ట్ ఆఫ్ బుక్స్ మాత్రమే, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత సామెతలను, ప్రసంగి, పరమగీతం ఈ మూడు పుస్తకాలలో 99% సొలొమోను గారే రాశారు. కానీ 1% అయినా కాదు. ఎందుకంటే కొన్ని సామెతలు చివరి అధ్యాయాలు, ఇంకా లెమూయేలు ఇట్లా వేరే వాళ్ళు కూడా రాసినవి ఉన్నాయి. కాబట్టి మ్యాక్సిమం సొలొమోను గారు రాశారు. ఇది ఒకటి రాజు గ్రంథంలో చూసుకున్నట్టయితే అక్కడ సొలొమోను గారి చరిత్ర మొత్తం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఆ పుస్తకం చదువుకున్నప్పుడు చదువుకుంటే బెటర్. కానీ అవి కూడా ఎట్లా చదువుకోవాలంటే ఒక ఆర్డర్ ఉంది. ఆ ఆర్డర్ ఏంటంటే మనకు సామెతలు మనకి ఏం కనబడుతుందంటే రాజుగా ఉన్న సమయం కనబడుతుంది. ప్రసంగిలో తన వృద్ధాప్యం కనిపిస్తుంది. పరమగీతంలో తన యవ్వన జీవితం కనిపిస్తుంది. కాబట్టి పరమగీతం యవ్వన జీవితం, ప్రసంగి వృద్ధాప్య జీవితం, సామెతలు రాజు జీవితం. కాబట్టి దీన్ని ఆర్డర్ చేసుకుంటే ఎట్లా వస్తుంది? ఫస్ట్ పరమగీతం చదువుకోవాలి, తన యవ్వన జీవితం కనబడుతుంది. సెకండ్ రాజుకున్న సమయం ఏంటిది? సామెతలు. చివర ప్రసంగి ఏంటి? వృద్ధాప్య జీవితం. కాబట్టి ఈ యొక్క మూడు విషయాలు మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. కాబట్టి ఈ మూడు విషయాలైనప్పుడు కూడా చాలా ప్రాముఖ్యమైన విషయాలు. యోబు గురించి చాలా ప్రాముఖ్యమైన విషయాలు. యోబు గ్రంథం గురించి తెలిసి ఉండాలి కంపల్సరీ. సామెతల గురించి కూడా ఏంటి? పరమగీతంలో ఏం కనబడుతుంది? సామెతలు, ప్రసంగి వీటిలో ఏం కనబడుతుంది అంటే కాలాలు, వరుస క్రమాలు మనకు అర్థం కావాలి. ఇవి చాలా ప్రాముఖ్యమైన విషయాలు. ఇవి 5 పుస్తకాలు ఎవరు రాశారు, ఏ కాలం చెందినవారు, ఏ పరిస్థితులను గమనిస్తూ ఈ సందర్భాన్ని మనం గుర్తుంచుకొని, అలానే ఈ సందర్భాలన్నీ మనకు చరిత్ర గ్రంథాల్లో మనకు ఎక్కడ కనబడుతున్నాయి అన్ని చూసుకుంటూ చదివితే మనకి ఇలా చాలా సులువుగా మనకు అర్థం చేసుకోవడానికి ఉంటుంది. కాబట్టి ఈ విషయాలు మీకు అర్థమైందని కోరుకుంటున్నాను. నా యొక్క మాటలు ముగిస్తున్నాను. మీకు.
ఇంకేమైనా సందేహం ఉంటే తర్వాత నన్ను అడగండి, మళ్ళీ నేను చెప్తాను. అందరికీ వందనాలు. ప్రార్థన అవసరతల గురించి మనం ప్రార్థించుకొని ముగించుకుందాము.
బ్రదర్.
గ్రూప్ లో పెట్టడం జరిగింది. ప్రార్థన అవసరాలు చూసుకోండి ఒకసారి. ప్రార్థిస్తాను, ప్రార్థించుకొని ముగించుకుందాము. చివరి ప్రార్థన.
ప్రసన్న బ్రదర్, వినపడుతుందా బ్రదర్ నా వాయిస్?
పరలోకంలో మా కన్న తండ్రి, నీకు వందనాలు తండ్రి.
హలో.
ఈ యొక్క రాత్రికాల సమయం తండ్రి, మా ముందు తండ్రి కొన్ని ప్రార్థన అవసరాలు ఉన్నాయి తండ్రి. వాటి తండ్రి మేము ఇప్పుడు వాటి గురించి ప్రార్థించబోతున్నా తండ్రి, సాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలా తండ్రి ఈరోజు ప్రార్థన అవసరం తండ్రి, కరుణా సిస్టర్ గారు తండ్రి అడిగారు తండ్రి, గర్భఫలం కోసము. అలానే తండ్రి వారి కుటుంబ ఆర్థిక ఇబ్బంది కొరకు తండ్రి ప్రార్థించని కోరారు తండ్రి. కాబట్టి తండ్రి తన గురించి మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. తన తండ్రి తనకున్న అవసరతను గుర్తెరగండి తండ్రి. తన గర్భఫలం కావాలి తండ్రి. తండ్రి ప్రార్థన అవసరం తండ్రి కోరింది తండ్రి. కాబట్టి తండ్రి తను జ్ఞాపకం చేసుకోండి. తన గర్భాన్ని తండ్రి తెరవండి తండ్రి. తండ్రి తండ్రి మీరు ఎందుకు ఇవ్వరు తండ్రి మీకు తెలుసు తండ్రి. కానీ తండ్రి తను మీ మీద ఆధారపడి తండ్రి మీ వైపు చూసి తండ్రి ఉంది కాబట్టి తండ్రి తను జ్ఞాపకం చేసుకోండి. అలా తండ్రి ఆర్థిక ఇబ్బందులు తండ్రి ఎన్నో తండ్రి ఇబ్బందులు పడుతుందని చెప్తుందని కాబట్టి తండ్రి తను జ్ఞాపకం చేసుకోండి. అలాగే తండ్రి లలిత సిస్టర్ తండ్రి తన వాళ్ళ ఫాదర్ తండ్రి, హెల్త్ బాగాలేక తండ్రి హాస్పిటల్లో తండ్రి ఉన్నాడు తండ్రి. కాబట్టి తండ్రి తనకు తన సంపూర్ణ స్వస్థ తండ్రి కలుగులాగా తండ్రి సాయం దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి. అలాగే తండ్రి సంధ్య సిస్టర్ తండ్రి ఆరోగ్యం బాగుండలేదని తండ్రి అడిగింది తండ్రి. కాబట్టి తండ్రి తనకు మంచి ఆరోగ్యం కొరకు తండ్రి తనకు మంచి ఆరోగ్యం తండ్రి ప్రసాదించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అలా తండ్రి ఈ ముగ్గురు తండ్రి ప్రార్థన అవసరం తండ్రి కోరిన ప్రతి ఒక్కరిని తండ్రి జ్ఞాపకం చేసుకుని ప్రార్థిస్తున్న తండ్రి. అలాగనే తండ్రి ఇప్పుడు తండ్రి మీ యొక్క వాక్యం వినడానికి తండ్రి జయన తండ్రి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని ప్రార్థిస్తూ తండ్రి. అలానే తండ్రి జయన తండ్రి ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని తండ్రి మీ యొక్క మాటలు తండ్రి విన్న ప్రతి మాట తండ్రి మర్చిపోకుండా తను వారి మనసులో ఉంచుకోవాలని తండ్రి సాయం దయచేయండి. అలాగే తండ్రి గ్రూప్ తండ్రి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. గ్రూప్ తండ్రి క్విజ్ విషయంలో తండ్రి, ప్రేయర్ విషయంలో తండ్రి, ప్రతి విషయంలో తండ్రి సాయం దయచేస్తారని ఆశిస్తున్నాను తండ్రి. అలా తండ్రి ప్రతి ప్రతి దాన్ని తండ్రి మీరు జ్ఞాపకం చేసుకుంటున్న ఆశిస్తు తండ్రి ఈ ప్రార్థన తండ్రి యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధ యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు నిలప్పుడు అందరికీ తోడే నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
నేను.